హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ కాయిన్స్ తోటి బౌల్ను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. దీనికోసం టూ రూపీస్ కాయిన్స్ అలానే వన్ రూపీ కాయిన్స్ అయితే తీసుకోవాలి. రెండు రూపాయల కాయిన్లు, ఒక రూపాయి కాయిన్ రెండు కూడా మనకు అటు ఇటుగా సేమ్గా ఉంటాయి. అందులో two rupees coin, one rupee coin old ఉంటాయి కదా, ఆ కాయిన్స్ని అయితే తీసుకోవద్దండి, అవి అంత మంచిగా స్టిక్ కావు. మీరు కొత్త కాయిన్స్ ఉంటాయి కదా, వాటిని కొంచెం వాష్ చేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకొనేసి యూజ్ చేసినా కానీ చాలా మంచిది. అందులో కొంచెం దుమ్ము ఉన్నా కానీ మనకు సరిగ్గా స్టిక్ కాదు. అందుకోసమే ఇలా అన్నిటినీ నేను సపరేట్ చేసుకున్నాను. ఫస్ట్ టూ రూపీస్ కాయిన్స్ తోటి అయితే చేస్తున్నాను, తర్వాత వన్ రూపీ కాయిన్ సరిపోకపోతే చేద్దాము అని చెప్పేసి అన్నిటినీ ఇలా సపరేట్ చేసి ఈ కాయిన్స్ బౌల్ను తయారు చేసుకోవటం కోసం ఒక బౌల్ అయితే కావాలి.
పెట్టుకున్నాను.
అది మీరు బ్రాస్ అయితే తీసుకోండి, చాలా మంచిది. దేవునికి మనం ఇత్తడి, వెండి వీటిల్లోనే ఉపయోగిస్తాం కాబట్టి మీ దగ్గర ఇత్తడి, రాగి, వెండి ఈ వర్ణాలు ఉన్నది అయితే తీసుకోండి. నేను మీకు చూపించటం కోసం స్టీల్ బౌల్ని అయితే యూస్ చేస్తున్నాను. ఈ బౌల్ చక్కగా ఇలా గ్లూ గన్ తోటి కాయిన్స్ అన్నిటినీ స్టిక్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనము కాయిన్స్ అన్నిటినీ గ్లూ గన్ తోటి స్టిక్ చేసుకుంటే ఒక్కోసారి ఊడిపోతూ ఉంటాయి. అలా ఊడిపోయినప్పుడు ఏం స్టిక్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. ఈ ఒక క్రాఫ్ట్ అనేది మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకు ఎంజాయ్మెంట్గా కూడా ఇచ్చినా కానీ చాలా బాగా ఈ క్రాఫ్ట్ని అయితే చేస్తారు. గ్లూ గన్ తోటి చక్కగా మనము అన్నిటినీ స్టిక్ చేసుకోవాలి. బౌల్ మొత్తము పక్కాగా మనకు గ్లూ గన్ తోటి నైంటీ నైన్ పర్సెంట్ అయితే స్టిక్ అవుతాయి, ఒక వన్ పర్సెంట్ అయితే స్టిక్ కావు. అలా స్టిక్ కాకుండా ఉన్నాయి అని అనుకున్న వాళ్ళకు నేను ఒక చిన్న టిప్ చెప్తాను, అందుకే వీడియోని స్కిప్ చేయకుండా చూడమంటున్నాను. ఫస్ట్ రౌండ్ వచ్చేసి కంప్లీట్గా పెట్టేసుకోవాలి. తర్వాత రౌండ్కి వచ్చేసి మనము మిడిల్స్లో ఎక్కడైతే మనకు గ్యాప్స్ అయితే ఉంటాయో ఆ గ్యాప్స్ను ఫిల్ చేసుకుంటూ కాయిన్స్ అనేది అరేంజ్ చేసుకోవాలి. థర్డ్ రోలో వచ్చేసి కాయిన్స్ అన్నిటిని అరేంజ్ చేసుకోవటం కోసం ఎక్కడైతే మనకు గ్యాప్స్ ఉంటాయో అక్కడ పెట్టుకోవాలి. మీరు పెద్ద బౌల్ కనుక తీసుకుంటే మీకు కాయిన్స్ అనేది పెద్దగా పెట్టుకోవటానికి వీలవుతుంది, ఎక్కువ కాయిన్స్ పడతాయి. మీరు చిన్న బౌల్ తీసుకుంటే మీకు కాయిన్స్ అనేది తక్కువగా పడతాయి అన్నమాట. సో ఇలా కాయిన్స్ అన్నిటితోటి బౌల్ అనేది తయారు చేసుకున్న తర్వాత నాకు గ్లూ గన్ ఆరిపోయి కొద్దీ ఇంకా ఊడిపోవటం అనేది స్టార్ట్ అయిపోతుంది. అలా ఊడిపోతూ ఉంటే నేను వాటిని అలానే స్టిక్ చేస్తున్నాను. కానీ నాకు అనిపించింది ఏంటంటే గ్లూ గన్ కంటే బెస్ట్ చాయిస్ మీకు చూపించాలి, అది కూడా లో బడ్జెట్లో కావాలి అని అనుకున్నాను. గ్లూ గన్ కొనాలి అంటేనే మనకు త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుంది.
అంటే గ్లూ గన్ ఏంటి, స్టిక్స్ ఏంటి, వీటన్నిటిని కొనాలి అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుంది. అలా త్రీ హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెట్టలేము, కానీ అమ్మవారిని మీరు చూపించినట్లుగా మేము చక్కగా అలంకరించుకోవాలి అనుకుంటున్నాము అనుకున్న వాళ్ళకి ఈ ఒక చిన్న టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. గ్లూ గన్ కనుక లేకపోయినా కానీ మీరు చాలా హ్యాపీగా ఈ ఒక బౌల్ను అనేది తయారు చేసుకోవచ్చు. కాయిన్స్ బౌల్, అమ్మవారికి కాయిన్స్ అన్నా, అమ్మవారికి డబ్బులు అన్నా, పసుపు కుంకుమలు అన్నా ఎంతో ప్రీతికరం అనే విషయం మనకందరికీ తెలుసు కదా. ఈ బౌల్లో మనము అమ్మవారిని ఏర్పాటు చేసుకోవటం శుక్రవారము శ్రావణ మాసంలో ఇలా మీకు ఎప్పుడు అయితే అమ్మవారి పూజలు చేస్తున్నారో, ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారో ఆ సమయంలో మీరు అమ్మవారిని చక్కగా ఇలా ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోవచ్చు. కంప్లీట్గా గ్లూ గన్ తోటి స్టిక్ చేయటం పూర్తయిపోయింది. ఇంకొక కాయిన్ పడుతుంది అని చెప్పేసి నేను అటు ఇటుగా అయితే అరేంజ్ చేస్తున్నాను. అరేంజ్ చేసేసిన తర్వాత ఇంకా రివర్స్ చేసేసాను. రివర్స్ చేసేసిన తర్వాత కాయిన్స్ అన్నీ ఊడిపోవటం స్టార్ట్ అయిపోయింది. మనం గ్లూ గన్ తోటి కానీ గ్లూ స్టిక్స్తో కానీ పెట్టుకుంటే కంప్లీట్గా మనం మళ్ళీ వీటిని రిమూవ్ చేసుకునేసి బౌల్ను అనేది మనం తర్వాత రిమూవ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి గ్లూ డ్రాప్స్. ఈ గ్లూ డ్రాప్స్ వచ్చేసి మనకు ఒక్కొక్క ప్యాకెట్ ట్వంటీ రూపీస్ అయితే ఉంటుంది. ట్వంటీ రూపీస్లో మనకు కంప్లీట్గా ట్వంటీ ఫోర్ గ్లూ స్టిక్స్ అయితే ఉంటాయి, డ్రాప్స్ ఉంటాయి. ఈ డ్రాప్స్ మనము కంప్లీట్గా ఇలా తీసుకొనేసి ఒక్కొక్క దాన్ని ఇలా కట్ చేసుకొనేసి అందులో ఉండే ఒక్కొక్క గ్లూ డ్రాప్ను మనము బౌల్కు కనుక స్టిక్ చేసి కాయిన్ స్టిక్ చేస్తే అస్సలు కింద పడిపోవట్లేదు. గ్లూ గన్ తోటి స్టిక్ చేసిన వాటికంటే ఇవి చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వర్క్ అయ్యాయి. యాక్చువల్గా ఇవి బెలూన్స్కు వీటన్నిటికీ డెకరేషన్ కోసం ఉపయోగిస్తాము, కానీ ఇలా అమ్మవారికి కాయిన్స్ తోటి డెకరేషన్ చేసుకోవటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనిపించి మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది, గ్లూగన్ లేని వాళ్ళకు కూడా ఉపయోగపడాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఎక్కడైతే కాయిన్స్ అయితే ఊడిపోతూ ఉన్నాయో ఆ కాయిన్స్ ఊడిపోయిన ప్లేస్ మొత్తంలో నేను ఇలా గ్లూ డ్రాప్స్ను పెట్టుకొనేసి చక్కగా కాయిన్స్ అన్నిటినీ స్టిక్ చేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా స్టిక్ అయ్యాయి, అస్సలు ఊడిపోలేదు. ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత కూడా ఊడిపోకుండా చాలా చక్కగా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. I hope మీరు వరలక్ష్మి వ్రతానికి కానీ అమ్మవారి పూజలకు కానీ అమ్మవారిని చక్కగా అందంగా అలంకరించుకోవాలి అనుకున్న వారికి ఈ యొక్క బౌల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చక్కగా కాయిన్స్ తోటి బౌల్ అనేది తయారైపోయింది. ఈ కాయిన్స్ తోటి బౌల్లోకి ఇప్పుడు అమ్మవారిని ఎలా ఏర్పాటు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇలా మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి బియ్యంలో పసుపు కుంకుమను ఏర్పాటు చేసుకోవాలి.
బియ్యంలో పసుపు కుంకుమను ఏర్పాటు చేసుకున్న తర్వాత చక్కగా మీ దగ్గర అమ్మవారి విగ్రహం కానీ అమ్మవారిది ఏదైనా రూపు కానీ ఉంటే అమ్మవారి విగ్రహాన్ని కానీ రూపును కానీ ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి రూపును కానీ విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకునేసి చక్కగా అమ్మవారికి మీరు అష్టోత్తరాలు చదువుకునేటప్పుడు పుష్పాలను ఏర్పాటు చేసుకోవటానికి కానీ, లేకపోతే coins తోటి అమ్మవారికి గాజులతోటి ఎలా కావాలి అంటే అలా మీరు చక్కగా అమ్మవారిని అలంకరించుకునేసి ఇలా పూజను అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.